ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుడిచ్చిన ఈ ఉదయకాలం కొరకు దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రస్తుతం మనం అందరం లెంటు దినాల్లో ఉన్నాం కాబట్టి లెంటు యొక్క ప్రాముఖ్యతను మీ మధ్యన చెబుతూనే ఈ వారం రోజులు కూడా దేవుని సన్నిధిలో మనము చేయవలసిన ప్రతి విధమైన చర్యల కొరకు ఒక్కొక్కటిగా మీ మధ్యన చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. లెంటు యొక్క ప్రాముఖ్యత, the importance of Lent in అని ఆలోచించినప్పుడు, లెంట్ అనేది ఇది నలభై రోజులు చాలా పవిత్ర కాలంగా చాలామంది అనేక రకాలుగా దీన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఇది క్రీస్తు యేసు మరణము మరియు పునరుద్ధానము తలుచుకుంటూ ఆచరించే దినాలుగా చెప్పబడ్డాయి. భస్మ బుధవారం నుండి మొదలై ఈస్టర్ ఆదివారానికి ముందుగా ఈ నలభై రోజులు ఆచరిస్తూ ఉంటారు. లెంటు యొక్క ప్రాముఖ్యతలో మనము ఐదు రకాలుగా జ్ఞాపకం చేసుకోవచ్చు. లెంటు దినాల్లో నలభై దినాలు మనము చేయవలసిన, మారవలసిన, మార్చుకోవలసిన ప్రతి పరిస్థితి కొరకు మీ మధ్యన చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ముఖ్యంగా పశ్చాత్తాపము పొంది శుద్ధీకరణ చేసుకోవాలి మన హృదయాల్ని. మన పాపాలను గుర్తించి దేవుని ఎదుట క్షమాపణ కోరే సమయంగా దీన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. పవిత్ర జీవన విధానాన్ని, మార్గాన్ని అనుసరించేందుకు మనసు పరిమళించుకునే అవకాశమే ఈ దినాలు. అందుకే పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధిలో ఇది ఆచరించవలసిన సమయం. రెండవది ఉపవాసం మరియు ప్రార్థన. యేసుక్రీస్తు వారు నలభై రోజులు ఉపవాసం చేసినట్లు మేము కూడా ఉపవాసం చేయడం ద్వారా శారీరక ఆత్మీయ శుద్ధిని పొందగలమని చాలామంది చెబుతూ ఉంటారు. ప్రియమైన వాళ్ళారా, మనము జ్ఞాపకం చేసుకునే దాంట్లో ప్రార్థన ద్వారా దేవునితో మరింత సమీపంగా ఉండే అవకాశాన్ని పొందేది ఈ సమయంగా చెప్పవచ్చు. అందుకొరకే చాలామంది క్రైస్తవులు, క్రైస్తవ ఇతరులు ఈ లెంటు దినాల్లో ఉపవాసం ఉండి ప్రార్థన చేసే అనుభవంలో ఉంటారు. మూడవది త్యాగం మరియు నిడంబరత్వం. ఈ కాలంలో, ఈ లెంటు దినాల్లో అలవాట్లు అనేక రకాలుగా ఉంటాయి. అంటే త్యాగబుద్ధిని అలవర్చుకోవాలి, నిరాంబరత్వం కలిగి ఉండాలి, తర్వాత ఇతరులకు సహాయం చేయడం ద్వారా క్రీస్తు యొక్క ప్రేమను వ్యక్తపరిచే సమయంగా ఇది చెప్పబడినది. నాలుగవది పరిశుద్ధత అండ్ ఆత్మీయతలో పెరుగుదల. ఈ రెండు విషయాల్లో కూడా మనము పెరుగుదల అవసరమై ఉన్నది అని తెలిసే కాలం. మన ఆత్మీయ జీవితాన్ని విశ్లేషించుకునేందుకు ఇది సరి అయిన సమయంగా క్రైస్తవ మత పెద్దలు దీన్ని ఏర్పరచడం జరుగుతుంది. Bible పఠనం, మెడిటేషన్ మరియు దైవ సేవలో పాల్గొనడం ప్రతి దినం ఉదయకాలం గాని సాయంకాలం గాని అవకాశం ఉన్నప్పుడు ఈ లెంటు దినాలు నలభై దినాలు కూడా సంఘముగా, సహవాసంగా, కుటుంబాల్లో కూడుకొని దేవుని యొక్క వాక్యాన్ని ఒక్కొక్క అంశముగా చదువుకుంటూ ఆ అంశము మనలో ఉంటే, తప్పుగా ఉంటే మార్పు చెందడానికి, ఆ అంశంలో మనము చేయవలసిన పనిని కూడా తెలియజేసేందుకు ఈ నలభై దినాల్ని దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటారు. ఐదవది యేసుక్రీస్తు త్యాగాన్ని తలుచుకొని ఆయన మన కొరకు సిలువలో కార్చిన రక్తాన్ని, మన కొరకు ఆయన మరణించి తిరిగి లేచి పునరుద్ధానుడై రాబోతున్న రెండవ రాకడ కొరకు జ్ఞాపకం చేసుకుని ఎదురు చూసే సమయం కొరకు ఈ లెంటుని ఆచరించే పద్ధతులుంటాయి. యేసు మన కోసం చేసిన త్యాగాన్ని, సిలువలో ఆయన చేసిన త్యాగాన్ని, రక్తము మన కొరకు చిందించిన ఆ త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన ప్రేమను మన జీవితాల్లో అనుభవించేలాగా ఈ దినాలు మనకు ఉపయోగపడతాయి. క్రీస్తు మన పాపాల కోసం ఎలా బాధపడ్డాడో, ఎలా ఆయన శ్రమకు గురైపోయాడో, రక్తము చెమటగా మారి శరీరానంతటినీ కొల్లగొట్టే పరిస్థితిలో ఆయన నా కొరకు ఏడవద్దు, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి. నరకంలో, పాపంలో, దుర్మార్గంలో, దుష్టత్వంలో, అంధకారంలో, చీకటి బ్రతుకుల్లో ఉండిపోతున్న వారికి వెలుగు రేఖలోనికి తీసుకుని రావడానికి దేవుడు ఆయన సిలువలో మనకి నిత్య జీవాన్ని ఇవ్వడానికి సిలువలో మార్గాన్ని చూపించాడు. ఆ మార్గాన్ని మనము ఆలోచన చేయడానికే మనము ఈ లెంటి దినాల్ని ఆచరిస్తూ ఉంటాం.
ప్రియమైన వాళ్ళారా, ఆలోచన చేద్దామా? మన పరిస్థితి ఎలాగుంది? మనం లెంటిని ఎలా ఆచరిస్తున్నాం? మత్తయి సువార్త నాలుగు రెండులో, యోహాను సువార్త మూడు పదహారులో, యాకోబు నాలుగు ఎనిమిదిలో ఈ లెంటు కొరకు వ్రాయబడి ఉన్నాయి. నిజంగా లెంటులో మనం పాటించవలసిన ముఖ్య కార్యాలని మీ మధ్యన చెప్పి ఈ ఉదయకాల ధ్యానాన్ని నేను ముగించేస్తాను. లెంటులో మనం చేయవలసినవి ఐదు ముఖ్యమైనవి అన్నట్లుగా నేను మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేసుకోవాలి. రోజు దేవునితో సమీపంగా ఉండాలి. ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. ఆత్మీయ శుద్ధిని పొందడానికి ఉపవాసాన్ని పాటించాలి. పరలోకపు ధ్యానం కొరకు Bible ని అర్థం చేసుకోవడం కోసం యేసుప్రభు మాటలు, వాక్యాన్ని, సజీవ వాక్యాన్ని మనము స్వీకరించేలాగున వాక్యాన్ని చదవాలి, ధ్యానం చెయ్యాలి. సామాజిక సేవల్లో పాల్గొనాలి. పేదవారికి సహాయం చేయడం, దయ చూపడం చెయ్యాలి. ఐదవది, పశ్చాత్తాపము పొందాలి. మన తప్పులను అంగీకరించి దేవుని ఎదుట క్షమాపణ పొందడం అన్నింటికంటే ముఖ్యమైనది. ఆత్మీయ పరిపక్వతను పెంపొందించే మనము ఏ మార్గాన్ని అనుసరిస్తున్నాం? ఆలోచన చేసుకుందామా? లెంటిలో మనం వాక్యం వింటున్నాం. మన మన జీవితాల్లో మార్పు వస్తుందా? దేవుని సన్నిధిలో ఈ లెంటిని మనం కూడా ఆచరిద్దాం. ఆత్మ పరిశుద్ధత చేర్చుకుందాం, శుద్ధీకరింపబడదాం. యేసయ్య రెండవ రాకడ కొరకు ఎదురు చూద్దాం. అటు రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.